అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు, ఆనాటి డిప్యూటీ మేయర్ అభినయ్ గారుల చొరవతో మహానగరాలకి దీటుగా మన తిరుపతి నగరం కూడా అభివృద్ధి చెందాలి, అందులో భాగంగానే డబల్ డెక్కర్ బస్సుని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతిలో ప్రజల సౌకర్యార్థం ఒక చోట నుంచి ఇంకొక చోటికి రవాణా సులభతరం చేయడానికి ఆనాటి గత ప్రభుత్వం చేసిన మంచి పనులని కూటమి ప్రభుత్వం ఆనాటి ఆనవాళ్ళని కూకటి వేళ్లతో ప్రకలించి వేసేదానికి కంకణం కట్టుకున్నది. ప్రజల సౌకర్యార్థం చేసిన ఆ డబల్ డెక్కర్ బస్సు రూపుమాపాలి, గత ప్రభుత్వ అభివృద్ధి ఆనవాళ్లు కనపడనీయకుండా చేయాలనే ఒక కుట్రలో భాగంగానే ఈ డబల్ డెక్కర్ బస్సుని మూలపడేయడం జరిగింది. ఇంకొకటి రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ అన్నారు. ఈ రిజిస్ట్రేషన్ ప్రాబ్లం మహానగరాలు ముంబై, చెన్నై, హైదరాబాద్ ఈ నగరాల్లో ఎలా అయితే రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు చేశారో అదేవిధంగా తిరుపతి మహానగరంలో కూడా ఈ డబల్ డెక్కర్ బస్సు యొక్క ఉన్నతిని పెంచి, ఔన్నత్యాన్ని పెంచి రిజిస్ట్రేషన్ కార్యక్రమం ప్రజలకి అవసరమైన ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేసి ప్రజల సౌకర్యార్థం అనుకూలంగా అనువుగా చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. మేమందరం అనుకున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, మన తిరుపతిలో ఒకటే డబల్ డెక్కర్ బస్సు ఉంది, మరో రెండో మూడో బస్సులు డబల్ డెక్కర్ బస్సులు తిరుపతి నగరంలో తిరిగి ఆడేందుకు వీలుగా మహా మహా గొప్ప మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో రెండు బస్సులు ఇస్తారేమో, ఇంకో మూడు బస్సులు ఇస్తారేమో, మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి రవాణా సులభతరంగా ఉంటుంది అని మేము అనుకున్నాం. మా ఆశలన్నీ అడియాశలు చేసిన ఈ కూటమి ప్రభుత్వం మీరు తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయాన్ని మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ వారి సారథ్యంలో డబల్ డెక్కర్ బస్సుని ట్రయల్ రన్ చేయడం జరిగింది. తిరుపతిలోని ప్రజలంతా చాలా హర్షించారు. ఎప్పుడు వస్తుందండి డబల్ డెక్కర్ బస్సు రోడ్డు పైకి, ఎప్పుడు వస్తుందండి, మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చండి, బస్ ఫేర్ ఎంతండి అనే విధంగా తిరుపతి ప్రజల్లో ఒక అవగాహన, ఒక కుతూహలం, ఒక ఆలోచన, ఒక ఆశ కల్పించిన గత ప్రభుత్వ ఆనవాళిని రూపుమాపాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈనాటి కూటమి పెద్దలు చేస్తున్న ఈ చర్యలు అంత మంచివి కాదని తెలియజేసుకుంటూ, అలాంటి ప్రతిష్టాత్మకమైన డబల్ డెక్కర్ బస్సుని నిరుపయోగంగా మన గోవిందధామం దగ్గర ఉన్న ఎస్టీపీలో స్క్రాప్ యార్డ్లో పెట్టి ఆ గత ప్రభుత్వం చేస్తున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మూలన పడి మరుగున పడే విధంగా చేస్తున్న ఈ కూటమి పెద్దలకు ఒకసారి కనువిప్పు కావాలి. మీరు అవసరమైతే ఇంకొక రెండు బస్సులు ఇస్తారో మూడు బస్సులు వేసో తిరుపతి అభివృద్ధిని ఆకాంక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్తే అండి.